నంద్యాల జిల్లా వ్యాప్తంగా శనివారం తెల్లవారుజాము నుంచి మధ్యాహ్నం వరకు భారీ వర్షం కురవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. భారీ వర్షానికి పలు పంటలు నీట మునగడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా శనివారం తెల్లవారుజాము నుంచి భారీ వర్షం నమోదైంది. పట్టణంలోని ప్రజలు వర్షపు నీటితో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. రహదారులపై వంకలను తలపించే విధంగా మురికి నీరు వర్షపు నీటితో కలిసి ప్రవహించడం ఇబ్బందిని కలిగించింది. సెయింట్ చర్చిలోకి వర్షపు నీరు చేరి అవస్థలు ఎదుర్కొన్నారు. హనీఫ్ నగర్, సలీం నగర్, శ్యామ్ నగర్, చామకాల్వ సెంటర్, బర్మశాల ప్రాంతాల్లో రోడ్లపై వర్షపు నీరు ప్రవహించడంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అదేవిధంగా పాలేరు వాగుకు వరద నీరు రావడంతో పట్టణంలోని చామకాల్వ ఉధృతంగా ప్రవహిస్తుంది. చామకాల్వ పరిసరాల ప్రాంతాల్లోని లోతట్టు వారిని అధికారులు అప్రమత్తం చేశారు.
ఈరోజు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నిన్న రాత్రి కురిసిన నంద్యాలలో మరియు నంద్యాల పరిసర ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాల వలన వరద ఉధృతి ఏర్పడే అవకాశం ఉన్నందున కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మద్దిలేరు వాగు, పాలేరు వాగు మరియు కుందు పరివాహక ప్రాంతాల మడి కూడా ఈరోజు ఉదయాన్నే పర్యటించడం జరిగింది. అందులో భాగంగా ఈ పరివాహక ప్రాంతాల మడి ఉన్న లోతట్టు ప్రాంతాల్లో ఉన్న నివాసం ఉంటున్నటువంటి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసి ఈ వరద ఉధృతి అధికంగా ఏర్పడే అవకాశం ఉన్నందున వాళ్ళందరినీ కూడా లోతట్టు ప్రాంతాల నుంచి మెరక ప్రాంతాలకు వచ్చి ఉండమని కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ రాబో రెండు రోజుల్లో కూడా వర్షం అధికంగా ఉన్నందువలన ప్రజలందరూ కూడా ఈ పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తుంది.
మహానంది మండలంలో కురిసిన భారీ వర్షానికి పాలేరు వాగు వరద కొనసాగింది. అదేవిధంగా మండల పరిధిలోని అరటి, పసుపు పంటలు నీట మునిగాయి.
పసుపు పంటల్లో నీరు చేరడంతో పంటకు తెగులు వచ్చే అవకాశం ఉందని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షానికి అరటి ఆకులకు తెగులు వ్యాపించింది. పొలాల్లోని వాగులు, వంకలు నిండి వర్షపు నీటితో ప్రవహిస్తున్నాయి. రోడ్ల వెంట కాలువల్లో వరద నీరు చేరడంతో రోడ్లపై ప్రవహిస్తున్నాయి. బుక్కాపురం సమీపంలోని చెరువు అలుగు వద్ద నీరు అధికంగా ప్రవహించడంతో వాహనాల రాకపోకలకు ఇబ్బందిగా మారింది. అధిక వర్షాల కారణంగా అరటి పంటకు తెగుళ్లు వ్యాపించడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అరటి పంట రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు.
మండలము అల్లినాల గ్రామం. నా పేరు మద్దిలేటి. మేము పొలం వేసినాము మూడు ఎకరాల తోట. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ అవడం వల్ల నీళ్లు చూడి ఈ నెల రోజుల నుంచి ఒకటే వర్షము, పట్ట తెగులు, చేను అలా తెగులు వచ్చింది, నీళ్లు ఫుల్ ఉన్నాయి. ఈ సంవత్సరం భారీ నష్టం వచ్చేటట్టుంది మాకు. మట్ట తెగులు దండిగా వచ్చింది ఈ సంవత్సరం. చూడు మట్టలు చూడండి మీరే, చేను మొత్తం చేయండి. ఈ సంవత్సరం వర్షం వల్ల రేటు కూడా ఏం లేదు. ఆ తోట కేజీ పది రూపాయలు కూడా లేదు ఇప్పుడు. ఈ సంవత్సరము భారీ నష్టం వచ్చేటుంది. గవర్నమెంట్ కూడా ఆదుకోవాలి రైతులకు, అటువంటి రైతులకు ఆదుకోవాలనుకుంటున్నాం. వర్షం ఎక్కువ ఉండడం వల్ల తెగులు ఎక్కువ ఉంది. తెగులు చూడు మొత్తము మట్టలు గిట్టలు అన్నీ ఎట్టున్నాయో చేను మొత్తం అంటే నీళ్లు చూడి ఎట్టున్నాయి ఫుల్లుగా. పక్కన పశువు చేను అన్నీ ఉన్నాయి, నీళ్ళు ఎక్కువ ఉన్నాయి. ఏం చేయాలి? గవర్నమెంట్ ఏదో ఒకటి ఆదుకోవాలి. ఆదు.
బండాత్మకూరు మండలంలో కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మండల తహసీల్దార్ పద్మావతి పేర్కొన్నారు. ప్రధానంగా మట్టి మిద్దెల్లో నివాసం ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. వాగులు, వంకల వద్దకు వెళ్లరాదని ప్రజలను హెచ్చరించారు.
బండాత్మకూరు గ్రామ ప్రజలకు తెలియజేయమనగా, వర్షాలు అధికంగా పడుతున్నందున మట్టి మిద్దెలో ఉన్నవారు జాగ్రత్తగా ఉండవలెను. ఒకవేళ ఏమైనా పొరపాటు మిద్దె పడిన వేళ ఎంఆర్ ఆఫీస్ దగ్గర కంప్లైంట్ అర్జీ పెట్టవలెను.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.